హలో అందరికీ! సమ్మర్ వచ్చిందంటే కూల్ కూల్‌గా తినాలనిపిస్తూ ఉంటుంది, తాగాలనిపిస్తూ ఉంటుంది. కాకోకుంటే తాగేటివైనా తినేటివైనా బయట నుంచి తెచ్చుకుంటే చాలా ప్రాబ్లం పిల్లలకైతే కూడా మెయిన్. అలా కాకోకుండా ఈ విధంగా న్యాచురల్‌గా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్‌కి మంచిది, అలాగే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. న్యాచురల్‌గా ఎలాంటి షుగర్ లేకోకుండా, ఎలాంటి కలర్స్ లేకోకుండా, ఎలాంటివి యూస్ చేయకో న్యాచురల్‌గా మనం డైలీ తెచ్చుకునే ఫ్రూట్స్‌తోనే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు, నిజంగా చెప్తా ఉన్నా. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. లేట్ లేకోకుండా, సుత్త లేకోకుండా చాలా సింపుల్‌గా చెప్పేస్తా. ఈజీ ప్రాసెస్‌లో ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే మెయిన్ పెట్టండి, చాలా టేస్టీగా ఉండింది నిజంగా. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్నైనా, మన పిల్లలు ఇష్టంగా తినే ఫ్రూట్స్నైనా, లేకపోతే అసలు తినని ఫ్రూట్స్నైనా ఏవైనా తీసుకోండి. నేనైతే దోసకాయ, అలాగే మామిడికాయ, అలాగే జామకాయ మూడు తీసుకున్నాను. త్రీ ఫ్లేవర్స్ అయితే చేస్తా ఉన్నా నేను. ఫస్ట్ వచ్చేసి దోసకాయనైతే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని సీడ్స్ కాయని సపరేట్ చేసుకున్నాను. చాలామంది దోసకాయ విత్తనాలను అయితే తినకోకుండా పడేస్తూ ఉంటారు. కాకోకుంటే చాలా మంచిదండి నిజంగా. దోసకాయ విత్తనాలు తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది, హెల్త్కి చాలా మంచిది. మనకి డైజెస్టింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది, మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ సీడ్స్ని అయితే పడేయకోకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకొని జ్యూస్ ఫిల్టర్ చేసుకొని అయినా తాగండి. ఇప్పుడు దోసకాయకి పీలంతా తీసేసి ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని జార్లో అయితే వేసుకున్నాను. ఈ సీడ్స్ విత్తనాలు ఉన్నాయి కదా, అవి తీసి పక్కన పెట్టాం కదా, దీన్ని వచ్చేసి చిన్న జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ కానీ కొంచెం మిల్క్ కానీ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసి బాగా గ్రైండ్ చేయండి మెత్తగా. తర్వాత ఫిల్టర్ చేసుకున్నామంటే జ్యూస్ లాగా వస్తుంది అనమాట మనకి. తర్వాత దీన్ని మొత్తాన్ని ఈ విధంగా టీ ఫిల్టర్ చేసుకుంటాం కదా, దాంట్లో అయినా లేకపోతే క్లాత్ కవర్ ఉంటుంది కదా దాంట్లో అయినా, లేకపోతే ఏదైనా క్లాత్లో అయినా ఇలా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో మనం కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మంచి స్వీట్ ఉన్నట్లయితే మనం తీసుకున్న దోసకాయ అనేది మనం షుగర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే షుగర్ యాడ్ చేయనండి. ఒకవేళ షుగర్ వద్దు అనుకునే వాళ్ళు హనీ అయినా లేకపోతే డేట్స్, ఖర్జూరాలైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏవి యాడ్ చేయడం లేదనమాట, ఓన్లీ మిల్క్ మాత్రమే యాడ్ చేస్తున్నా. ఎందుకంటే మా బాబు ఇలా కూడా తింటాడనమాట. కొంతమంది షుగర్ తీపి లేకోకుంటే తినరనమాట, వాళ్ళు కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసేయండి. మనకి ఎంత మందంగా కావాలంటే అంత మందంగా, దోశలాగైనా లేకపోతే ఇడ్లీ లాగైనా ఆ విధంగా కొట్టేసుకోవాలన్నమాట మందంగా. నేను ఇంకా కొంచెం పలచగానే కొట్టాను. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఒక పెద్ద డబ్బాలో కానీ లేకపోతే ఏదైనా మూత ఉండే దాంట్లో వేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం నేను దోశకి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకున్నాను అనమాట. అక్కడక్కడ కొంచెం దోసకాయలాగా తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది అనేసి కొంచెం తురుము బట్టి వేసాను అనమాట ఇందులో నేను దోసకాయని. తర్వాత నా దగ్గర ఉన్న ఈ ప్లాస్టిక్ డబ్బాలలో అయితే వేసుకొని మూత పెట్టేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, కావాలంటే పట్టుకోవచ్చు, లేకపోతే లేదు. తురుము అనేది నేను బాగుంటుంది టేస్ట్ అనేసి ఇలా వేసుకున్నా కొంచెం, లేకపోతే సన్నగా పీసెస్లా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. బాగుంటుంది తినడానికి, తినేటప్పుడు బాగుంటుంది అనమాట టేస్టీగా. ఇప్పుడు మిక్స్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నా.
తర్వాత నేను జామకాయలు అయితే తీసుకున్నానండి. దీనికి మాత్రం కంపల్సరీ పీల్ తీయాల్సిందే. పై పైన పీల్ మొత్తం తీసేసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకున్నా. ఇందులో వచ్చి నేను కొంచెం డేట్స్ అంటే ఖర్జూరాలు కొన్ని వేసుకుంటున్నా అనమాట. ఎందుకు అంటే ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, స్వీట్ తక్కువగా ఉందనమాట. అందుకనేసి వేసుకుంటున్నా. బాగా మంచి స్వీట్ ఉండి మంచి పండ్లు అయితే అస్సలు అవసరం లేదు. ఇవి కొంచెం స్వీట్ తక్కువగా ఉన్నాయన్నమాట, అందుకనేసి ఇలా చేసుకుంటున్నా. ఇలా ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక వన్ మంత్కి సరిపడా బాక్సెస్ అయితే ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. మెయిన్ ఇందులో బనానా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని పీసెస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిల్క్ వేసేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. జామకాయలలో సీడ్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నా. మనకి జామకాయ అనేది కొంచెం బాగా మందంగా వస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం షుగర్ అనేది చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయలు అనమాట. మామిడికాయలు అనేది వెరీ కామన్ తినడం అనేది సమ్మర్లో. కాకుంటే ఎక్కువగా తిన్నారంటే వేడి చేస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొకటి ఉందండి, మనం కర్డు వేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మిల్క్ యాడ్ చేస్తున్నా కదా మ్యాంగోస్లో, అలా కాకోకుండా మనం పెరుగేసి చేసామనుకోండి, యోగర్ట్ లాగా, మ్యాంగో యోగర్ట్ లాగా చాలా బాగుంటుంది టేస్ట్. అలా తినడం వల్ల బాడీకి కూడా చలవంట. అందుకనేసి నేను ఒక్కొక్కసారి అలా మిక్స్ చేసి కూడా పెడతా ఉంటా. నేను మ్యాంగోకి పీల్ తీయలేదండి, ఎందుకంటే చాలా పల్చగా ఉందన్నమాట. అందులో బెనేసా నేను తీసుకునింది కాబట్టి అవసరం లేదనిపించింది నాకు. బెనేసా మనం తోలుతో కూడా తింటూ ఉంటారు కొంతమంది, కాబట్టి అవసరం లేదనిపించి తీయలేదనమాట. కావాలంటే తీసేసుకోవచ్చు. ఈ మ్యాంగో కొంచెం పచ్చిగా ఉందనేసి నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నా. ఇందులో షుగరు అలాగే మిల్క్ యాడ్ చేశాను అనమాట. చూడండి, జస్ట్ కొద్దిగా మిల్క్ వేసాను అనమాట. అయినా కూడా ఎంత మందంగా వచ్చిందో. నేను జామకాయది హెవీగా మందంగా ఉంది అనుకున్నా, కాకోకుండా మ్యాంగో ఇంకా మందంగా వచ్చింది. అందుకనేసి ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ జార్లో పట్టేసి ఇందులో యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఆ దోసకాయ జామకాయ ఏమో కానీ ఈ మ్యాంగో మాత్రం మిక్స్ చేస్తూ ఉంటేనే స్మూతీలాగా అనిపించి తినబుద్ధి అవుతూ ఉంది నాకు. ఎంత టేస్టీగా అనిపించిందో. ఇలా త్రీ ఫ్లేవర్స్ అయితే రెడీ చేసేసుకున్నా కదా. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకునే ముందు అన్నిటికీ మూతలు అయితే కన్ఫామ్గా పెట్టుకోవాలండి. అన్నిటికీ ఈ విధంగా బాగా టైట్గా మూతలు పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సమ్మర్ కదా, ఐస్ క్రీమ్స్ బయటివి కంటే కూడా ఈ విధంగా హోమ్ మేడ్గా న్యాచురల్గా చేసి పిల్లలకి పెట్టామంటే ఇష్టంగా తింటారు. అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. ఒకవేళ ఐస్ క్రీమ్లా కాకుండా స్మూతీలాగా కూడా తినిపించచ్చు అనమాట. స్మూత్తో చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక త్రీ అవర్స్ తర్వాత నేను వీటిని అయితే తీసాను బయటికి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో ఐస్ క్రీమ్ అనేది. నేనైతే ఓన్లీ ఒక దాంట్లో మాత్రమే, ఈ మ్యాంగోలో మాత్రమే వేసా అండి షుగర్ షుగర్ అనేది. చాలా బాగుంది టేస్ట్ నిజంగా.
నార్మల్‌గా రసానికి, పప్పుకి అలా యూస్ చేస్తాం కదా! ఆ గరిటెనైతే నేను యూస్ చేశాను అనమాట. నాకు అనిపించింది ఐస్ క్రీమ్ స్పూన్సే ఉంటాయి కదా! దాంతో అయితే ఇంకా చక్కగా వచ్చేదేమో అనిపించింది. అంటే రౌండ్‌గా చూడ్డానికి చాలా బాగుంటుంది కదా! వాళ్ళు తీస్తూ ఉంటే ఇట్లా లేయర్స్ లాగా అలా రాలేదనిపించింది. కానీ it's okay. ఇది చాలా హెల్దీ దానికంటే కూడా. నిజంగా త్రీ కలర్స్ చాలా బాగున్నాయి. త్రీ ఫ్లేవర్స్, త్రీ కలర్స్ ఎంత చక్కగా ఉన్నాయో చూడ్డానికి. తినడానికి కూడా అంతే టేస్ట్ ఉన్నాయి. మెయిన్ వీటిలో నీకు ఏది నచ్చింది అని అడిగితే మ్యాంగో అని చెప్తా. చాలా బాగుందండి టేస్ట్ అయితే మ్యాంగోది. ఎందుకంటే షుగర్ యాడ్ చేశాం కదా! తీయగా బాగుందనమాట. కాకోకుంటే మా బాబుకి షుగర్ అంత అలవాట్లేదు కాబట్టి తినేస్తాడు. నేను అలా కాదనమాట. చిన్నప్పటి నుంచి కూడా కాఫీలోకి బాగానే వేసుకుంటా షుగరు. కాబట్టి కొంచెం షుగర్ యాడ్ చేసి కూడా మ్యాంగో మ్యాంగోలో కొంచెం షుగర్ యాడ్ చేశాను, నేను కూడా తింటా కాబట్టి. నిజంగా చెప్తానా, ఎంత టేస్టీగా ఉందో. పిల్లలకైతే ఖచ్చితంగా పెట్టేసేయండి, చాలా బాగుంది. మెయిన్ మీరు తినాలని మనం తినాలనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా ఫ్రూట్స్ వేస్ట్ అవుతాయి అన్నప్పుడు కూడా ఇలా ట్రై చేయండి. ఇదైతే ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు చేశాను, కాకపోతే ఇది సెకండ్ టైం చేయడము. మూడింటితో చేసా, ఇంతకుముందు ఓన్లీ ఒక్కదాంతోనే చేసా, బనానాతో చేసా.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంత పర్ఫెక్ట్గా దాంట్లో మనకి రెస్టారెంట్లో వాటిల్లో లాగా లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.